హాయ్ అండి, welcome to Bhavyanshi's kitchen. ఈరోజు నేను స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా బాదుషా ఎలా చేసుకోవాలో చెప్తానండి. దీనికోసం నేను ఒక ప్లేట్ పెట్టుకొని అందులోకి నేను ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కరిగించిన నెయ్యి కూడా తీసుకున్నానండి. వీటన్నింటినీ పిండితో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నెయ్యి ప్లేస్లో కరిగించిన బటర్ని కానీ లేదా ఆయిల్ని కానీ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదండి, అప్పుడు బాదుషా సరిగ్గా రాదండి. చాలా తక్కువ వాటర్తోనే ఈ పిండిని ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం పంచదార పాకం రెడీ చేసుకుందామండి. పాకం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి. ఒక కప్పు షుగర్కి నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకున్నానండి. ఈ పంచదార అంతా బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ని పూర్తిగా మెల్ట్ అయిపోయేదాకా కలుపుకోవాలండి. చూడండి, షుగర్ బాగా మెల్ట్ అయిపోయిందండి. దీనికి మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా జిగురుగా ఉన్న పాకం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకున్నానండి. ఇవంతా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పాకం మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి నిమ్మకాయ సైజ్ అంత ఉండను తీసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాదుషాలాగా షేప్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పిండి అంతటిని బాదుషాలాగా షేప్ చేసేసుకొని రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదండి, చేతితో తాకగలిగే అంత మాత్రమే వేడి ఉండాలి. ఇలా బాదుషాలన్నీ వేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టి కలపకూడదండి, వాటంతట అవే పైకి తేలేంత వరకు కలపకుండా ఉండాలి. ఈ బాదుషాలన్నీ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే బాదుషా లోపల వరకు ఉడికి టేస్ట్ బాగుంటుంది. చూడండి, వాటంతట అవే పైకి తేలుతున్నాయండి. ఇలా బాదుషాలు పైకి తేలినప్పుడు మాత్రమే బాదుషాని రెండు వైపులా కాల్చుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న బాదుషాలని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకుందామండి. ఇలా అన్ని బాదుషాలని ఇలా పంచదార పాకంలో వేసుకుందాం. ఈ బాదుషాలని మరీ ఎక్కువసేపు పాకంలో ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాలు పాకంలో ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, స్వీట్ షాప్ స్టైల్లో లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండే బాదుషాలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.